డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు.
హాయ్ ఫ్రెండ్స్, my name YTM Reddy. మీరు చూస్తున్నారు YTM Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి 27వ తారీఖు 1వ నెల 2026, 27th జనవరి 2026. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మన వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోతుంది మన టీం మెంబర్స్ అందరూ నేను చెప్పట్లాగా ఒక రిక్వెస్ట్, అది మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి, ఏదో ఒక ఛానల్లో పెడుతూనే ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే. దాని తర్వాత కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. ఇక దాని తర్వాత నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు జరుగుతాయి. ఫస్ట్ వచ్చేసి భరణి నక్షత్రం. ఈ భరణి నక్షత్రం వచ్చేసి ఉదయాన్నే 9:24 వరకు మాత్రమే ఈ భరణి నక్షత్రం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ భరణి నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ ఎర్ర కాకి అనేది నల్ల కాకి మీద కోడి మీద గెలుస్తుంది. నల్ల సవల అనేది నెమల మీద ఇటుక రంగు కోడి మీద గెలుస్తుంది. పిచ్చుకవన్నె గౌడ అనేది నెమల మీద ఎర్ర పొడల కోడి మీద పింగళ మీద, ఈ మూడింటి మీద పిచ్చుకవన్నె గౌడ అనేది విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది భరణి నక్షత్రం. టైమింగ్ వచ్చేసి ఉదయాన్నే 9:24 వరకు మాత్రమే. ఇక ఉదయాన్నే 9:24 తరువాత ఇక ఈరోజు పగలు ప్లస్ నైట్ మొత్తం కూడా కృత్తికా నక్షత్రం జరుగుతుంది. ఈ కృత్తికా నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ పిచ్చుకవన్నె గౌడ్ అనేది నెమల మీద ఎర్ర పొడల కోడి మీద పింగళ మీద, ఈ మూడింటి మీద పిచ్చుకవన్నె గౌడ్ అనేది గెలుస్తుంది. అలాగే ఎర్ర కాకి అనేది నల్ల కాకి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది కృత్తికా నక్షత్రం. నక్షత్రం యొక్క టైమింగ్ మెయిన్ వచ్చేసి టైమింగ్స్ చూసుకోవాలి. టైమింగ్ వచ్చేసి 9:24 తరువాత స్టార్ట్ అయ్యి ఈరోజు పగలు ప్లస్ నైట్ మొత్తం కూడా ఇదే నక్షత్రం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే. దాని తర్వాత ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మన కలర్ అప్డేట్ అనేది మన main channel YTM Reddy farming channel ఏదైతే ఉందో దాంట్లో స్ట్రైక్ పడడం వల్ల దాంట్లో మనం వీడియోలు అనేవి అప్లోడ్ చేయలేకపోతున్నాను. మన YTM A to Z colour update యూట్యూబ్లో చూసే వాళ్ళకైతే YTM A to Z colour update మీరు ఏదైతే చూస్తున్నారో రెగ్యులర్గా దాంట్లోనే వస్తాయి. దాని తర్వాత ఫేస్బుక్లో ఒకవేళ యూట్యూబ్లో రాకపోయినా సరే ఫేస్బుక్లో మాత్రం compulsory YTM Reddy farming channel అని చెప్పేసి ఒక పేజ్ అనమాట. దాన్ని కంపల్సరీ మీరు అందరూ మ్యాక్సిమం ఫాలో చేసుకోండి. YTM Reddy farming channel ఇది మన ఫేస్బుక్ పేజ్ అనమాట. దాన్ని ఫాలో కొట్టి మన ఛానల్ ఫాలో కొట్టిన వెంటనే మీకైతే ఫేస్బుక్లో రెగ్యులర్గా దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో మన యూట్యూబ్లో వచ్చినా రాకపోయినా ఎక్కడైనా సరే ఫేస్బుక్లో మాత్రం కంపల్సరీ నేను లోడ్ చేస్తాను. కంపల్సరీ మన పేజ్ని ఫాలో చేయండి, ఎందుకంటే మన వీడియోస్ కంపల్సరీ దాంట్లో వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. ఓకే ఫ్రెండ్స్,
ఇక మనం చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్ళినట్లయితే, చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్ళబోయే ముందు మన టీం మెంబర్స్ నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను. ఏంటంటే ఈ సంక్రాంతి కలర్ అప్డేట్ అనేది కొంచెం అంటే ఏంటంటే ప్రిపేర్ చేయడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. నేను మ్యాక్సిమం అందరికీ క్లియర్గా అర్థమయ్యేటట్టు చిన్న చిన్న విషయాలు కూడా ఇందులో వివరించడానికి ట్రై చేస్తున్నాను అనమాట. దానివల్ల లేట్ అవుతుంది. కంపల్సరీ 1 or 2 డేస్లో మ్యాక్సిమం అందరికీ నేను మెసేజ్ పెడతాను. అయిపోగానే చాలామంది ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. నేను వాట్సాప్లో కొంచెం యాక్టివ్గా లేను ప్రస్తుతానికైతే, ఈ వీడియోలు చేసే బిజీలో పడి, కనుక దయచేసి అర్థం చేసుకోండి. నేను మీ అందరికీ ఒక 1 or 2 డేస్లో మీకు మొత్తం అందించేస్తాను. కాబట్టి ఈ ఫోన్లు ఎత్తలేదు, మెసేజ్ పెట్టలేదు, మెసేజ్ రిప్లై ఇవ్వలేదని ఎవరు అనుకోవద్దు. దయచేసి ఈ విషయంలోనే బిజీగా ఉండడం వల్ల నేను రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోలు అయిపోయిన వెంటనే కంపల్సరీ అందరితో కాంటాక్ట్లోకి వస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ మనం టాపిక్లకి ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయాన్నే 6 గంటల నుంచి 8 వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు చెప్పి గట్టి కాకిడేగలు, పచ్చ కాకిడేగలు. ఇక్కడ మనం ముసుగు పెట్టుకునే రంగులు అనమాట, గట్టి కాకిడేగలు కానీ పచ్చ కాకిడేగలు కానీ. కానీ మనం ఇక్కడ ముసుగు పెట్టుకునే గట్టి కాకిడేగలకు పచ్చ కాకిడేగలకు ఎక్కడ ఒక్క ఈక కూడా తెలుపు ఉండకూడదు, అసలు బొంగ తెలుపు కుసి తెలుపు అసలు ఉండకూడదు. అలాంటి గట్టి కాకిడేగలను పచ్చ కాకిడేగలను మాత్రమే మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న చెప్పకి కుసి నలుపు ఉండాలా. అలాంటి ఎరుపుకు మించిన కాకిడేగలు, గట్టి కాకులు, పసిమగల కాకులు, 9 వన్నె కాకులు, సేతువాలు, సేతువాలకి కళ్ళు కాళ్ళు నలుపు ఉండాలి. అలాగే నల్లబొట్ల సేతువాలు, శుద్ధ డేగలు, నల్ల డేగలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. ఈ చూపులు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగులో పెట్టుకుని చూడండి, పక్కన ఓడిపోయే రంగు ఉందా, ఆ ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయే రంగు వచ్చేటప్పటికి కుసి తెలుపు ఉన్నటువంటి తెల్ల నెమళ్ళు, కోడి నెమళ్ళు, కోడి తెల్ల మైలాలు, తెల్ల మైలాలు, అలాగే గౌడి నెమళ్ళు, కోడి నెమల పింగళాలు, కోడి రసంగులు, కోడి డేగలు, ఎర్ర డేగలు, శుద్ధ నెమళ్ళు, తెల్ల కక్కెరలు, నెమలి కక్కెరలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 8:30 నుంచి 10:40 వరకు. 8:30 నుంచి 10:40 మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న చెప్పి ఎర్ర పసిమి గల నెమల పింగళాలు. ఇక్కడ ఎర్ర పసిమి గల నెమల పింగళాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. కనుక ఎట్టి పరిస్థితులు మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకొని దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎక్కడ బొంగ తెలుపు కుసు తెలుపు లేని ఎర్ర పసిమి గల నెమల పింగళాలను, గౌడి నెమలను కనుక ముసుగు పెట్టుకున్నట్లయితే కంపల్సరీ గెలిచే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి కుసిరి అనేది మసరు కుసి ఉన్నటువంటి పిచ్చుకవన్నీ గౌడ్ నెమళ్ళు, పింగళ నెమళ్ళు, గౌడ్ నెమళ్ళు, చింతపిక్కల డేగలు, శుద్ధ డేగలు, ఎర్రబొట్ల సేతువాలు, డేగ పింగళాలు, గౌడ అబ్రాసులు, ఎర్ర అబ్రాసులు, ఎర్ర నెమళ్ళు, నెమలి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కుసి తెలుపు ఉన్నటువంటి కుసి తెలుపు కోడి కాకి డేగలు, కోడి కాకులు, కోడి మైలాలు, తెల్ల మైలాలు, గట్టి కాకులు, బూడిద రంగు మైలాలు, నల్లకట్ట రసంగులు, నల్ల మైలాలు, కోడి ఎర్ర మైలాలు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, గట్టి కాకి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. అన్ని రకాల కోడి నెమళ్ళు, కోడి నెమల పింగళాలు, తెల్ల నెమళ్ళు అనేవి ఈ టైమ్స్లో అస్సలు ఉపయోగించొద్దు. వన్ సైడ్గా ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ టైమింగ్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 11 గంటల నుంచి 1:10 వరకు. 11 గంటల నుంచి 1:10 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కోడి ఎర్ర మైలాలు లేదంటే కోడి రసంగులు, కోడి ఎర్ర మైలాలు, కోడి రసంగులు అనేవి ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళొప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు ఉన్నటువంటి తెలుపు ఉండాలి కంపల్సరీ. బొంగ తెలుపు, కుసి తెలుపు ఉండాలి. అలాంటి కోడి ఎర్ర మైలాలను కానీ కోడి రసంగులు కానీ ఉపయోగించుకుంటే కంపల్సరీ ఈ టైమ్స్లో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక వాటి తర్వాత చూపులకి ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగుకి కుసి బొంగ రెండు తెలుపు ఉన్నటువంటి కోడి మిరపపండు డేగలు, కోడి డేగలు, కోడి మైలాలు, గేరువాలు, గరుడ మైలాలు, బొంగ తెలుపు ఎర్ర నెమళ్ళు, శుద్ధ డేగలు, నెమలి డేగలు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, ఎర్ర కక్కెరలు, తెల్ల మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చూపులకి ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు అన్నమాట. ఇవన్నీ కూడా చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాం ఏంటంటే పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మీద మాత్రం పెట్టుకుంటేనే గెలుస్తాం మనం. ఇక్కడ ఓడిపోయే రంగుకి కుసి నలుపు ఉన్నటువంటి కళ్ళు కాళ్ళు నలుపు గల సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, పశ్చిమగల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, నల్ల కాకులు, గట్టి కాకులు, అలాగే పచ్చకాకి నెమళ్ళు, నల్లకట్ట అబ్రాసులు, సేతువాలు, ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ ఒక టైమింగ్ వచ్చేసి 1:30 నుంచి 3:40 వరకు. 1:30 నుంచి 3:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు వచ్చేటప్పటికి ఇక్కడ ముసుగు పెట్టుకునే రంగు వచ్చేటప్పటికి నున్నబోర కాకి నెమళ్ళు, నున్నబోర కాకి నెమళ్ళు అనేవి ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట. ఎట్టి పరిస్థితులు మనం ముసుగు కొని దెబ్బలాట పెట్టుకోవాలంటే నున్నబోర కాకి నెమలకు లైట్గా చిట్రెక్కల్లో కానీ తోకలో కానీ ఒకే తెలుపు ఉండాలి. అలాంటి నున్నబోర కాకి నెమలు మాత్రమే ముసుగు పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులకి ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ కుసి నలుపు గల కోడి కాకులు, నల్ల సవలాలు, గట్టి కాకి నెమళ్ళు, పచ్చకాకి నెమళ్ళు, పసిమిగల కాకులు, పాల సేతువాలు, గట్టి కాకులు, పసిమిగల కాకి డేగలు, పచ్చకాకులు, నల్ల కాకులు, నల్ల కాకి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులకి గెలుస్తాయి ఈ రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. ఆ ఓడిపోయే రంగులు మాత్రం పెట్టుకుంటేనే మనకి ఇక్కడ గెలిచే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఓడిపోయే రంగు వచ్చేటప్పటికి మసర కుసి ఉన్నటువంటి డేగ పింగళాలు, శుద్ధ డేగలు, ఎర్ర పొలాలు, ఎర్ర కక్కెరలు, గాజు కక్కెరలు, గౌండ్ మైలాలు, చింతపిక్కల డేగలు, గంధం బొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి పింగళాలు, కోడి తెల్ల మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగుల్ని ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న వచ్చేటప్పటికి ఇక్కడ ముసుగు పెట్టుకునే రంగు వచ్చేటప్పటికి బొంగ కూసి రెండు తెలుపు ఉన్నటువంటి కోడి తెల్ల మైలాలు, కోడి తెల్ల మైలాలు అనమాట. బొంగ తెలుపు, కుసి తెలుపు ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో. అలాంటి కోడి తెల్ల మైలాలను మాత్రం మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలా. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న వచ్చేటప్పటికి బొంగ కుసి రెండు తెలుపు ఉన్నటువంటి కోడి పింగళాలు, కోడి ఎర్ర మైలాలు, గోధుమ రంగు పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, గంధం బొట్ల సేతువాలు, సేతువాలు, కోడి కాకులు, బూడిద రంగు మైలాలు, కోడి డేగలు, కోడి రసంగులు, కోడి మిరపపండు డేగలు, తెల్ల కక్కెరలు, నల్ల కక్కెరలు, నెమలి కక్కెరలు, కాకి పింగళాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులకు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలా, అప్పుడే మనకి ఇక్కడ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఓడిపోయే రంగుల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఓడిపోయే రంగులకి గట్టి కుసున్నటువంటి కాకిడేగ పర్లాలు, నెమలి పర్లాలు, నెమలి డేగలు, ఎర్ర నెమళ్ళు, శుద్ధ డేగలు, పచ్చకాకి డేగలు, ఎర్ర పసిమగల నెమళ్ళు, పచ్చకాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, తొమ్మిది వన్నె కాకులు, పశ్చిమగల కాకులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నింటినీ కూడా ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక్కడ బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు ఉన్నటువంటి కోడి తెల్ల మైలాలనే పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక పగల గురించి అయిపోయింది. కాబట్టి ఇక్కడ నైట్ టైమింగ్స్కి వెళ్దాం. రాత్రి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ టైమింగ్ వచ్చేసి నైటు రాత్రిపూట 6:30 నుంచి 8:30 వరకు, 6 గంటల 30 నిమిషాల నుంచి 8 గంటల 30 నిమిషాల లోపు ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిస్తే రంగు చెప్పకి గట్టి కాకిడాగ అనమాట. ఇక్కడ శుద్ధమైన కాకిడాగ ఉంటుంది కదా, అలాంటి గట్టి కాకిడాగలు మాత్రం మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలన్నమాట. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచిన రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ ఎరుపుకు మించిన కాకిడాగలు, శుద్ధ డేగలు, గట్టి కాకులు, పచ్చకాకి డేగలు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, సేతువాలు ఇలాంటి రంగులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. ఓన్లీ చూపులకి మాత్రమే గెలుస్తాయి. చూపులకు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటి పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమలి కక్కెరలు, తెల్ల కక్కెరలు, కోడి పసుపు రంగు అబ్బరాసులు, కోడి మైలాలు, కోడి పింగళాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్న రంగులు. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా మనం ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట 8:30 నుంచి 10:40 వరకు. రాత్రిపూట 8:30 నుంచి 10:40 మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ నెమలి పింగళాలు, ఇక్కడ నెమలి పింగళాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగులు. నెమలి పింగళాలు మాత్రం మనం ఇక్కడ మూసుకుని పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న చెప్పి ఇక్కడ గౌడ్ నెమళ్ళు, పిసికి బోర నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర పశ్చిమ గల గౌడ్ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, అలాగే నెమలి డేగలు, శుద్ధ డేగలు, ఇలాంటివి అనమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులకు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాం ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి కాకులు, కోడి మైలాలు, కోడి నల్లకట్టు రసంగులు, బూడిద రంగు మైలాలు, గట్టి కాకులు, కోడి నల్ల మైలాలు, కోడి రసంగులు, కోడి తెలుపు గల డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం డేస్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్న రంగులు. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులను ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట 11 గంటల నుంచి 1:10 వరకు. రాత్రిపూట 11 గంటల నుంచి 1:10 మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ కోడి డేగలు, బొంగ తెలుపు, కుసి తెలుపు కంపల్సరీ ఉండాలా. అలాంటి కోడి డేగలను కనుక ఈ టైమ్స్లో మనం ముసుగు పెట్టుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక వాటి తర్వాత చూపులకి ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచేకి కోడి రసంగులు, శుద్ధ డేగలు, కోడి నెమళ్ళు, కోడి మైలాలు, బాగా కోడి చూపు ఎర్ర నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర కక్కెరలు, మిరప పండు డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు లేదా కేవలం ఆ ఓడిపోయే రంగులు మాత్రం పెట్టుకుంటేనే మనం ఇక్కడ పర్ఫెక్ట్గా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక ఈ ఓడిపోయే రంగుల యొక్క విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఓడిపోయే రంగులకి గట్టి కాకులు, పశ్చిమ గల కాకులు, కాకి పింగళాలు, 9 వన్నె కాకులు, నల్లబొట్ల సేతువాలు, పశ్చిమ గల కాకి నెమళ్ళు, ఇలాంటి రంగులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా మనం ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది.